ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. నేను మీ Ved SathishTalks. కార్తీక పురాణంలోని 20 అధ్యాయముల వరకు గతంలో మీరందరూ విని ఉన్నారు, చూస్తున్నారు, ఆదరించి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి బెస్ట్ కాంప్లిమెంట్స్ ఇచ్చున్నారు. వారికి అందరికీ కృతజ్ఞతలతో కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈ రోజున కార్తీక పురాణంలోని 21వ అధ్యాయం గురించి మనం సువివరంగా ఎక్స్ప్లెయిన్ చేసుకొని చెప్పుకునే ప్రయత్నం చేద్దాం, మీ అందరి సహాయ సహకారాలతో, మీ ప్రోత్సాహంతో. పురంజయుడు కార్తీక మాసమును ప్రభావమును ఏ విధంగా తెలుసుకున్నాడో ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమైన వచ్చినటువంటి పురంజయునకు కాంభోజాది భూపాలకులు భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వ సైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతి దళాలతోనూ సైనికులందరూ కలిసి మల్ల యుద్ధము నిపుణులతోనూ ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒకరినొకరు భీకరమైన ఇటువంటి యుద్ధం చేసుకొనసాగిరి. సింహనాదము చేసుకొనుచు, శూరత్వ వీరత్వములను చూపుకొనుచు, భేరీదుందుభులను వాయించుకొనుచు, శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయాకాంక్షలై పోరాడుచూ ఉండేది. ఆ రణభూమి నందు చూచిన విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తెగిన తొడలు, తలలు, చేతులు హాహాకారాలు చేస్తూ దీనావ్యవస్థలో దుఃఖంతో హాహాకారాలు చేస్తూ కుప్పలు కుప్పలుగా శరీరాలన్నీ విగత శరీరాలే పడి ఉండేవి. ఎన్నో గుర్రాలు, ఎన్నో ఏనుగులు, ఎన్నో పర్వతాలు పర్వతాలుగా పడి ఉన్నాయి. అటువంటి కళేభారాల దృశ్యాన్ని చూసి, ఆ మహాయుద్ధమును వీరత్వమును చూసి చచ్చిపోయిన ప్రాణులను తీసుకుని వెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. అటువంటి భయంకరమైనటువంటి యుద్ధము సూర్యాస్తమయమున వరకు జరిగినది. కాంభోజాది భూపాల సైన్యము చాలా నష్టమైపోయినను అయినను మూడు అకౌహిణులున్న పురంజయుని యొక్క సైన్యములను ఎలా ఓడించసాగాలో ప్రయత్నము చేసిరి. పట్టుదలతో ఓడించినదై పెద్ద సైన్యమును పురంజయునికి అపజయమే కలిగించెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయాను. భీతిల్లి బలోపేతులైనటువంటి శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖితుడై ఆ సమయమున వశిష్ఠులు వచ్చి పురంజయుని ఓరడించి, అనగా ఓదార్చి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పి ఉన్నావు. నీవు చేస్తున్నటువంటి దురాచారాలను నేను చెప్పి తిని, కానీ పెడచెవిన పెడితివి. ఇకనైనా నువ్వు సన్మార్గుడవై ఉండమని హెచ్చరించుతూ ఉన్నాను.
అప్పుడు నా మాట ఆలపించలేదు మీరు. నీవు భగవంతుని సేవింపక అధర్మపరుడైనందువలనే ఈ యుద్ధమును ఓడి రాజ్యమును శత్రువులను కుప్పకూల్చితివి. ఇప్పటికైనా నా మాటలను ఆలకింపి జయాపజయాలు దైవాధీనమని ఎరుంగుము అని హితబోధన చేసేసాగిరి శ్రీ వశిష్ఠ మహర్షుల వారు. నీవు భగవంతుని సేవింపక అధర్మపరుడు ఉన్నందువలన ఈ యుద్ధమును నువ్వు ఓడి రాజ్యమును శత్రువులకు కప్పగర్భించితివి. ఇప్పటికైనా నా మాటలు ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములను ఎరింగి ఉండవలెనని పదే పదే గతములో కూడా నీకు వక్కాణించి చెప్పి ఉన్నాను. మీరు పెడచెవిన పెడితిరి. నీవు చింతతో కృంగిపోయేట ఎలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనని తలంపు కలదే గాని నా హితోపదేశమును నువ్వు ఆలకింపలేదు. కానీ కార్తీక మాసము రేపు కార్తీక కృతికా నక్షత్రములో కూడిన పౌర్ణమిగాన స్నాన జపాది నిత్య కర్మలు ఆలకించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిలో దీపారాధనము చేసి భగవన్నామ స్మరణమును చేయుచు నాట్యము చేయుచు ఇట్లా నొనర్చినచో నీకు పుత్ర సంతతి కలుగును. అంతేగాక శ్రీమన్నారాయణను సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషించి శత్రువులను దునుమాడుటకు కావలసినటువంటి యుద్ధ శక్తి సామర్థ్యములను నీకు ప్రసాదింపజేయును. నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించగల కరుణామూర్తి శ్రీమన్నారాయణుడు. వినయ విధేయతలతో నేను చెప్పింది నువ్వు వినుమా. కనుక రేపు అటు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మవర్తునుడవై దుష్ట సహవాసము చేయుట వలనే కదా నీకు ఈ అపకీర్తి అపజయము కలిగినది. రాజా వినుమా అనని హెచ్చరించసాగాడు శ్రీ వశిష్ఠ మహర్షుల వారు. గాన లెమ్ము, దుఃఖితుడు కూర్చోకు, లే పైకి. సేమ్ లైక్ ఏ భగవద్గీతలో రణరంగ యుద్ధమున అర్జునుడు ఏ విధంగా అయితే కుప్పగూలి బంధుమిత్రాదులను గురువర్యులను మేనమామలను వారినందరి రణరంగ యుద్ధమున పైన చూసి వీళ్ళందరినీ సంహరించుట నా వల్ల కాదు కృష్ణ, వాళ్ళందరినీ సంహరించి నేను ఏమి ఉపయోగం పొందుతాను, నా అనుకున్న వాళ్ళని సంహరించి నేను ఏమి చేయగలను, ఏమి సుఖపడతానని నిరుత్సాహపడినప్పుడు ఏ విధంగా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడిని లే, జయించినచో నువ్వు రాజ్యమును గోవిస్తావు, ఓడినచో నువ్వు నపుంసకుడిగా యుద్ధ రంగమునందు పారిపోయిన అపకీర్తిని నపుంసకులు కూడా నీకు దొప్పి దొప్పి పొడిచి జీవితాంతం నువ్వు మానసికంగా కృంగి బ్రతుకుతావో, ధీరత్వంతో రాజ్యాన్ని గెలిచి రాజ్యాన్ని గోవిస్తావో నువ్వే ఎన్నుకో. లే లే అర్జున అని భుజం తట్టి ఈ విధంగా లేపారు. అదే విధమైనటువంటి సందర్భంతో కార్తీక పురాణంలో కూడా 21వ అధ్యాయంలో వశిష్ఠ మహర్షుల వారు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. లే శ్రీహరి నీ మదిలోన దలచి నీవు చేసేటువంటి ప్రతి పనిలోనూ నువ్వు శ్రీమన్నారాయణుని హరిని నీ మనసులో పెట్టుకొని జరిపేదంతా శ్రీహరి ద్వారానే జరుగుతుందన్నటువంటి స్మృతిని కలిగి లే రజ లే అని ప్రోత్సహించసాగిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 21వ అధ్యాయం పారాయణం సమాప్తం. కార్తీక మాసం శుభాకాంక్షలతో ఈ కార్తీక పురాణాన్ని మీరు అందరూ చదివి కానీ విని కానీ చూసి కానీ ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మీ Veda SathishTalks YouTube channel Satish. జై శ్రీరామ్. Thank you very much.